నాగర్ కర్నూలు పార్లమెంట్లో గెలిచిన తరువాత సంపత్ గారు నాకు ఇంత ముందే చెప్పాడు ఈ ఇరిగేషన్ ప్రాజెక్టు గురించి. ఆ ఇరిగేషన్ ప్రాజెక్టులో ముఖ్యంగా మల్లమ్మ కుంట, ఒల్లూరు, జూలకల్లు, అదే రకంగా ఆర్డిఎస్, తుమ్మెళ్ళ రిజర్వాయరు, ఇంకా లోతుగా వీటన్నిటి మీద నేను చెప్తున్నాను. నేను స్పెషల్ రిప్రజెంటేటివ్ గా ఉన్నప్పుడు తెలంగాణలో అప్పుడున్న ఆంధ్రప్రదేశ్ అధికారులు మొత్తాన్ని హైదరాబాద్ ఢిల్లీ పిలిపించాను. ఎన్విరాన్మెంట్ ఫారెస్ట్ మినిస్టరే మనకు అన్ని పర్మిషన్లు ఇవ్వాలి. ఆ మంత్రిని ఆ అధికారులంతా ఆంధ్రప్రదేశ్ పిలిపించి వాళ్ళతోను వీళ్ళతోను మాట్లాడి అప్పటికప్పుడే సమస్యల పరిష్కారం చేశాను. ఇక్కడ మాటిస్తున్నాను, నేను ఎంపీ అయిన తర్వాత మంత్రి గారి సహాయంతో మన సంపత్ గారి సలహాతోని మొత్తం ఇరిగేషన్ మినిస్టరు అధికారులు తీసుకొని వచ్చి అలంపూర్లోనే మీటింగ్ పెట్టి ఈ ప్రాజెక్టులకు సంబంధించిన అన్ని పూర్తిగా ప్రజల ముందే చర్చ చేసి వాటి మీద బడ్జెట్ చేసే విధంగా మేము పనిచేస్తాం. ఇప్పుడు ఎక్స్ఎమ్మెల్యేగా ఉన్నాడు సంపత్, రేపు నా పార్లమెంట్ ఎలక్షన్ అయిన తర్వాత ఆయన ప్రభుత్వంలో కీలకమైనటువంటి ఒక స్థానంలో ఉంటాడు కాబట్టి ఆయన, నేను, జూపల్లి గారు ఇన్ఛార్జ్, ఆయన అందరం కలిసి ముఖ్యమంత్రి దగ్గర కూర్చొని ఈ నిధులు తీసుకుని వచ్చేస్తాం. ఇదొకటి. నిన్న మొన్ననే అలంపూర్ నుంచి ఒక నేషనల్ హైవే, అలంపూర్ నుంచి పుల్లూరా కొల్లూరు ఏదంటే ఉంది ఇక్కడ, పుల్లూరు, పుల్లూరు నుంచి కొల్లాపూర్, అంటే కొల్లాపూరు, కొల్లాపూర్ నుంచి నాగర్ కర్నూలు, నాగర్ కర్నూలు నుంచి అచ్చంపేట, అచ్చంపేట నుంచి నల్లగొండకి ఒక నేషనల్ హైవే కావాలని ఒక ప్రపోజలు ఒక ప్రపోజల్ని ఆల్రెడీ వచ్చింది.
పుల్లూరే పుల్లూరే కొల్లాపూరు,
నేను రెండు మూడు ఒక వారం రోజులే ఢిల్లీలో ఉన్నా. దాన్ని వెంటనే ముఖ్యమంత్రితో మాట్లాడి వారితో లెటర్ రాయించి, అదే కాకుండా ఆర్అండ్బి మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డితో రాయించి, వెంకటరెడ్డి గారు మినిస్టర్తో కలిసి ఇచ్చాడు, ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రికి ఇచ్చాడు. నేను ప్రత్యేక ప్రతినిధిగా వేరే ఒక స్వామిని పట్టుకుని ఆ స్వామి ద్వారా ఆ సర్ఫేస్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పేరేంటి, కేంద్ర గడ్కరీ గారికి రాత్రి పదకొండు గంటలు కలిసి మన మన ప్రపోజల్ మీద ఎగ్జామినేషన్ చేయాలని ఆయనతో ఎండార్స్మెంట్ వేయించారు.
గడ్కరీ గడ్కరీ.
ఎంపీ అయిన తర్వాత అది చేపిస్తారని మాటిస్తున్నా. అదొకటి. రైల్వే లైన్లు కానీ ఈ నేషనల్ హైవే కానీ చెప్తారు, నేషనల్ హైవే కానీ లేక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కానీ ఇక్కడ ఇంజనీరింగ్ కానీ మెడికల్ కాలేజెస్ కానీ అన్ని వీరు సంపదతో ఒక బ్లూ ప్రింట్ తయారు చేయించి దానిని ముఖ్యమంత్రి దగ్గర తీసుకుని పోయి వాటన్నింటినీ సాధిస్తాం. సంపద గారు ఎమ్మెల్యేగా ఓడిపోయాడు కానీ లీడర్గా గెలిచే ఉన్నాడు. కొంతమంది ఎమ్మెల్యేగా ఓడిపోతారు, లీడర్గా ఓడిపోతారు. ఏంటంటే ఓడిపోయిన తర్వాత ప్రజల్లో కనపడరు. ఇవాళ అలంపూర్లో జరిగే ప్రతి మాట, ప్రతి పని, ప్రతి ప్రొజిషను అంతా ఎవరి నాయకత్వంలో జరుగుతుంది? మరి అందరు చెప్తున్నారు కదా, అంటే లీడర్గా బతికే ఉన్నాడు. నేను కూడా ఒక్క అడుగు ముందే చేతలేదు. ఇప్పుడే అయ్యా మాట్లాడిండు, ఇంకా నలుగురు ఐదుగురు అయ్యాలు మాట్లాడారు లోన. నేను చెప్పాను, మీ దండం పెడతాను, మొత్తం సంపద గారు ఏం చెప్తే చేస్తాను. నేను ఇక్కడికి రాలేదు, నాకెవరు తెలియదు. ఎందుకని ఇంతకుముందు ఎంపీ కాదు నేను, ఇక్కడ రెండు సార్లు చేశాను కానీ సార్కు తెలుసు, కొల్లాపూర్ తెలుసు, అచ్చంపేట తెలుసు, కల్వకుర్తి తెలుసు, నాగర్ కర్నూలు వరకు తెలుసు. నాలుగు, ఈ మూడు తెలియదు. అలంపూర్లో పూర్తి స్థాయి మెజారిటీ వచ్చే పరిస్థితి ఉందనేది నాకు అర్థమైంది. అర్థం ఎట్లా అర్థమైందంటే, నేను కొన్నిసార్లు పోటీ చేసి గెలిచాను ఎమ్మెల్యే ఎంపీగా, కొన్నిసార్లు ఓడిపోయాను. నేను డాక్టర్ని. ఒక వ్యక్తికి జబ్బెట్టుందంటే ముందు పళ్ళు చూస్తాను, నాడి. అట్లే అన్నం ఉడికిందా లేదంటే ఒక మెతుకు పట్టుకొని చూస్తారు. ఈ అలంపూర్లో కాంగ్రెస్ పార్టీ ఎట్లుందని చూడటానికి ఇవాళ జరిగిన పొజిషన్ మీటింగే నాకు అర్థమైపోయింది. ఎవడో అనుకుంటున్నారు అలంపూర్లో అట్లయింది అప్పుడైంది, అప్పుడు ఒక ప్రత్యేక పరిస్థితులు దాని మీద కొన్ని జరిగి ఉన్నాయి. ఇప్పుడు రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి వచ్చాడు, ఆయన అన్ని ఇచ్చిన హామీలు అమలు చేస్తున్నాడు. మనం కూడా ఆయనకి సహాయం చేస్తే ఆయన బలోపేతం అయ్యి కనీసం పదిహేడు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా కొనసాగేటటువంటి పథకాలు తయారు చేసి చెప్తున్నాడు. ఇవాళ భారతదేశం మొత్తం తెలంగాణ మోడల్ గవర్నమెంట్ కావాలంటున్నారు. ప్రజాస్వామ్యయుతంగా అందరు మంత్రులతో మాట్లాడి, ఎమ్మెల్యేలతో మాట్లాడి, ప్రజలతో మాట్లాడి, ప్రజల భాగస్వామ్యంతో ప్రభుత్వాన్ని నడిపిస్తున్నాడు. అందువల్లనే తెలంగాణ మోడల్ అయిపోయింది, గుజరాత్ మోడల్ ఎప్పుడో ఎగిరిపోయింది. ఇప్పుడు భారతదేశం మొత్తం ప్రజలందరూ కూడా తెలంగాణ మోడల్ కావాలంటున్నారు, రేవంత్ రెడ్డి మోడల్ కావాలంటున్నారు. అందుకని రేవంత్ రెడ్డిని చూసి, రాహుల్ గాంధీని చూసి అందరు కూడా ఓట్లు వేయాలని నేను మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను.